Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు 2023లో వచ్చిన హర్ బాడీ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ఇది ఒక రియల్ పర్సన్ లైఫ్ స్టోరీని బేస్ చేసుకుని వచ్చిన మూవీ. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈ అమ్మాయి పేరు యాండ్రియా. తన తల్లిదండ్రులు తనను చిన్నప్పటి నుండి చదువు వైపు కాకుండా స్పోర్ట్స్ వైపు వెళ్లేలా ప్రోత్సహిస్తారు. అలా 10 సంవత్సరాల వయసున్నప్పటి నుండే ఆండ్రియా డైవింగ్ స్పోర్ట్ వైపు అడుగులు వేస్తుంది. టాలెంట్ ప్లస్ హార్డ్ వర్క్తో లోకల్గా నేషనల్ లెవెల్లో జరిగే చాలా పోటీల్లో గెలుస్తూ వస్తుంది. తన కల ఒక్కటే, ఒలింపిక్స్లో పథకం సాధించాలి అని. అది తన కల మాత్రమే కాదు, తన పేరెంట్స్ కల కూడా. తనకు 20 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ కలను సాధించే దిశగా అడుగులు పడతాయి. నార్మల్ యూత్ లాగా పార్టీసు, బాయ్ ఫ్రెండ్స్ అంటే ఎక్కడ డిస్ట్రాక్ట్ అయిపోతానేమోనని అన్నింటినీ దూరం పెడుతుంది. తనకున్న ఏకైక వ్యాపకం ప్రాక్టీసు, ప్రాక్టీసు, ప్రాక్టీసు. ఇది తప్ప తన లైఫ్లోకి ఇంకేదీ రానివ్వదో. అలా మొత్తానికి తన దేశం తరపు నుండి ఒలింపిక్స్కు సెలెక్ట్ అవుతుంది. ఇక ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కోచ్ అంతా కూడా యాండ్రియా పథకం కొట్టడం ఒక్కటే తరువాయి అనుకుంటారు. ఎంతమంది మన మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటూ పోతుంటే ఒక్కొక్కసారి అది మన మీద నెగిటివ్గా ఇంపాక్ట్ చేసి మనలో ప్రెషర్ క్రియేట్ అయ్యేలా చేస్తుంది. ఒలింపిక్స్ పోటీలకు వెళ్ళాక యాండ్రియా విషయంలోనూ ఇదే జరుగుతుంది. ఆ ప్రెషర్లో తన డైవింగ్ చేసేటప్పుడు చేసిన చిన్న ఎర్రర్ వల్ల వాటర్లో రివర్స్గా ల్యాండ్ అవుతుంది. నీళ్ళల్లో పడిన అమ్మాయి పైకి తేలదో. వెంటనే హాస్పిటల్కు తరలిస్తారు. మెడ తలభాగంలో గాయాలైనా గాని ఎలాగోలా ప్రాణాలతో అయితే బయటపడుతుంది. ఆండ్రియా ఏమో హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవ్వగానే మళ్ళీ ప్రాక్టీస్ మొదలెట్టి నెక్స్ట్ ఒలింపిక్స్లోనైనా సరే ఎలాగైనా సరే పతకం కొట్టి తీరాలి అని పట్టుదలతో ఉంటుంది. బట్ కొంచెం కోలుకున్నాక డాక్టర్ డిక్లేర్ చేస్తాడు, నీ మెడభాగంలో జరిగిన డ్యామేజ్ వల్ల నువ్వింక నీ స్పోర్టుకు పనికిరావు అని. దాంతో ఒక్కసారిగా తన కలలన్నీ మొక్కలైపోతాయి. చిన్నప్పటి నుండి తనకు తెలిసింది ఇదే, లైఫ్లో మరొక వ్యాపకం కూడా లేదు, ఇది కాకపోతే ఇంకొకటేంటి అనే థాటే తన మైండ్లో ఎప్పుడూ రాలేదు. అలాంటిది తానింక ఈ స్పోర్టుకే పనికిరాను అని తెలియడంతో తన ఆలోచనల్లో ఉన్న తన ఫ్యూచర్ ఒక్కసారిగా మాయమైపోతుంది. పోనీ ఏదైనా వేరే ఫీల్డులో తన ఫ్యూచర్ వెతుక్కుందామా అంటే తనకు తెలిసిన అన్ని ఫీల్డ్స్ కూడా ఎడ్యుకేషన్తో ముడిపడినవే. తన దగ్గరేమో కనీసం డిగ్రీ కూడా లేదు. ఏం చెయ్యలేక, ఏం చెయ్యాలో తెలియక చాలా రోజులు బాధపడుతూ ఇంట్లోనే కూర్చుండిపోతుంది. తన పేరెంట్స్ ఏమో మా అమ్మ ఎక్కడికో వెళ్తుంది అనుకుంటే ఇలా ఇంట్లోనే ఉండిపోయింది అని బాధపడుతుంటే అది ఆండ్రియాలో ఇంకా బాధను పెంచుతుంది. సో ఏ హోపు లేక ఇంట్లోనూ ఉండలేక ఒక స్టోర్లో చిన్న జీతం వచ్చే జాబ్లో జాయిన్ అయ్యి రోజులు గడిపేస్తూ ఉంటుంది.
అయితే ఒకరోజు డేవిడ్ అనే ఫోటోగ్రాఫర్ స్టోర్కు వస్తాడు. ఇతడు యాండ్రియాకు ముందే తెలుసు. అప్పట్లో యాండ్రియాను లైన్లో పెట్టేందుకు ట్రై చేశాడు. బట్ యాండ్రియాకు ఉన్న కమిట్మెంట్స్ వల్ల కుదరలేదు. బట్ ఇప్పుడు ఏ కమిట్మెంటు లేదు, లైఫ్లో పెద్దగా పీకే పని కూడా లేదు. సో డేవిడ్ బయటికి వెళ్దాం అనగానే ఓకే అంటుంది. తనతో పాటు పార్టీకి వెళ్తుంది, అలసిపోయేంత వరకు డ్యాన్స్ చేస్తుంది. ఆ తర్వాత డేవిడ్ ఫ్లాట్కి వెళ్తుంది. అలా ఆ రాత్రి అతడితో గడుపుతుంది. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ లేచాక అతడి ఫ్లాట్ అంతా తిరిగి చూస్తుంటే తెలుస్తుంది డేవిడ్ ఒక నీలి చిత్రాల ఛాయాగ్రాహకుడు అని. అంటే అక్కుం బక్కుం ఫిల్మ్స్కి కెమెరామ్యాన్. ఆ విషయం తెలిసాక యాండ్రియా మైండ్లో ఒక ఆలోచన మొదలైద్ది. తను స్పోర్ట్స్లో పేరు, డబ్బు, స్టేటస్ సంపాదించుకోవాలి అనుకుంది. కానీ అది కుదరలేదు. ఇక తనకు ఏ విధంగానూ అవి వచ్చే ఛాన్సే లేదు, ఒక్క ఈ ఇండస్ట్రీలో తప్ప. ఎందుకంటే దీనికి ఎడ్యుకేషను, బ్యాక్గ్రౌండు, మనీ, టాలెంట్ లాంటి వాటితో సంబంధం లేదు. ఈ ఇండస్ట్రీలో ఎంటర్ అయ్యేందుకు టైం కేటాయించాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ కొంచెం అందంగా ఉంటే చాలు, అది ఎలాగూ తనకుంది. సో తనకు కావాల్సిన వాటిని సాధించుకునేందుకు తనకు మిగిలిన ఆప్షన్ ఇదొక్కటే అనిపిస్తుంది. బాగా ఆలోచించుకొని ఒకరోజు డేవిడ్తో చెప్తుంది, నేను కూడా నీ ఇండస్ట్రీలోకి రావాలి అనుకుంటున్నాను అని. అది విని డేవిడ్ షాక్ అవుతాడు. ఆండ్రియాకు నచ్చజెప్పేందుకు ట్రై చేస్తాడు. సొసైటీ నుండి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, నీలాంటి అమ్మాయిలకు ఈ ఫీల్డ్ సెట్ కాదు అని. బట్ ఆండ్రియా మాత్రం మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. ఇక డేవిడ్ ఎంత చెప్పినా గానీ వినిపించుకునేలా లేదు. ఆండ్రియా బలవంతం మేరకు అగ్రిమెంట్ మీద సైన్ చేయించుకొని కన్సెంట్ వీడియో తీసుకుంటాడు. ఇది కేవలం నా సమ్మతితోనే జరుగుతుంది, నాపై ఎలాంటి ఒత్తిడి లేదని. ఆండ్రియా ఈ విషయం గురించి ఇంట్లో చెప్పదు. Next week shooting. Andrea మనసు మార్చుకుంటుందేమో, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేద్దామనుకుంటాడు డేవిడ్. బట్ ఆండ్రియా మాత్రం ప్రొసీడ్ అవడానికే సిద్ధంగా ఉంటుంది. అక్కడ టీం మెంబర్సు, కో యాక్టర్సు అంతా ప్రొఫెషనల్గా, కోఆపరేటివ్గా, సపోర్టివ్గా ఉండటంతో ఆండ్రియా ఎటువంటి భయం, టెన్షన్ లేకుండా తన ఫస్ట్ ఫిల్మ్ షూట్ను కంప్లీట్ చేస్తుంది. డైరెక్టర్ వచ్చి నువ్వు సూపర్గా చేశావు, ఇక్కడ నువ్వు పెద్ద స్టార్ అవుతావు అంటాడు. అలాగే తన స్క్రీన్ నేమ్ను లియాగా మారుస్తారు. అలా యాండ్రియా లియాగా మారి ఇండస్ట్రీలో అడుగులు వేస్తుంది. ఒక ఫిలిం తర్వాత మరొక ఫిలిం ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. తను యాక్ట్ చేసుకుంటూ పోతూనే ఉంటుంది. 1 ఇయర్ అయ్యేలోపే చాలా ఫిల్మ్స్లో యాక్ట్ చేసి ఇండస్ట్రీలో ఫేమస్ అవుతుంది. Best new performer of the ఇయర్గా award కూడా అందుకుంటుంది. మ్యాగజైన్స్పై తన కవర్ ఫోటోలు కూడా వస్తాయి. మరి ఎంత జరిగాక తన ఫ్యామిలీకి విషయం తెలియకుండా ఉంటుందా? మొదట్లో ఇది తమకు ఇబ్బందిగా అనిపించినా, ఏ మాత్రం నచ్చకపోయినా గానీ తర్వాత తర్వాత నిజాన్ని యాక్సెప్ట్ చేయక తప్పదో. ఆండ్రియా అయితే ఫిక్స్ అయిపోయింది, ఇక ఈ ఇండస్ట్రీలోనే కొనసాగాలి అని. అయితే సొసైటీ నుండి చాలా సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది, తనతో పాటు తన ఫ్యామిలీ కూడా. బట్ మెల్లగా అవి కూడా అలవాటైపోతాయి, వాటిని ఫేస్ చేసే ధైర్యం వస్తుంది.
ఇక ఫ్యామిలీ నుండి, సొసైటీ నుండి ఎదురైన సవాళ్లను ఎదుర్కొని ముందుకెళ్లిన యాండ్రియా తన ప్రొఫెషన్ను ఎంజాయ్ చేయడం మొదలెడుతుంది. డే బై డే తన పాపులారిటీ కూడా పెరుగుతుంది. దాంతోపాటు తన కోరుకున్న డబ్బు, ఫేమ్ కూడా వచ్చేస్తాయి. ఇక యాండ్రియా తన ప్రొఫెషన్లో నెక్స్ట్ లెవెల్కు వెళ్లే ఛాన్స్ వస్తుంది. ఒక యుఎస్ ప్రొడక్షన్ హౌస్ పెద్ద ఫిలిం సిరీస్ చేసేందుకు యాండ్రియాతో కాంట్రాక్ట్ కుదుర్చుకుంటారు. డైరెక్టర్ యాండ్రియాతో ఈ సిరీస్తో నీ పేరు నేషనల్ వైడ్గానే కాదు ఇంటర్నేషనల్ వైడ్గా మారుమోగిపోతుంది అంటాడు. యాండ్రియా కూడా ఎంతో ఎగ్జైట్ అవుతుంది. బట్ ఆ టైంలోనే తనలో ఏదో తెలియని అనీజీ. షూటింగ్ టైంకి అది ఇంకా ఎక్కువ అవుతుంది. బట్ యాండ్రియా దాన్ని కేర్ చేయకుండా షూటింగ్లో పాల్గొనేందుకు వెళ్తుంది. అయితే సీన్ మధ్యలో ఉండగా కో యాక్టర్ మీద వాంటింగ్ చేసుకొని స్పృహ తప్పి పడిపోతుంది. దాంతో మళ్ళీ హాస్పిటల్ మొహం చూడాల్సి వచ్చింది. ఆండ్రియా తన కెరీర్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నాను అన్న ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఆండ్రియా మైండ్లో కూడా అదే తిరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి డాక్టర్స్ లాస్ట్ టైం కన్నా ఇంకా భయంకరమైన విషయం చెప్తారు, ఆండ్రియాకు బ్రెయిన్ క్యాన్సర్ అని. అయితే సినిమాలో యాండ్రియా తన వ్యాధితో పోరాడి గెలిచినట్టు చూపించారు. బట్ నిజ జీవితంలో మాత్రం యాండ్రియా క్యాన్సర్తో జరిగిన పోరాటంలో ఓడిపోయింది. తను తుదిశ్వాస విడిచినప్పుడు తన వయసు కేవలం 27 సంవత్సరాలే. జీవితం ఒక్కొక్కరి విషయంలో ఎంత క్రూయల్గా ఉంటుంది అనడానికి యాండ్రియా లైఫే ఉదాహరణ. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక మర్చిపోకుండా ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.